కరాగ్రే వసతే లక్ష్మీ, కరమధ్యే సరస్వతి, కరమూలేతు గోవింద, ప్రభాతే కరదర్శనం. అరచేతిలో అదృష్టం కార్యక్రమానికి స్వాగతం. అరచేతిలో అదృష్టాన్ని ప్రసాదించేటువంటి ముఖ్యమైన మౌంట్ గురు మౌంట్. గురు మౌంట్ అంటే చూపుడు వేలు కింద భాగం. ఈ గురు మౌంట్లో నక్షత్రం గనక ఉంటే అద్వితీయమైనటువంటి ఐశ్వర్యంతో పాటు అనిర్వచనీయమైనటువంటి భోగం సిద్ధిస్తుంది అని శాస్త్రం. ఒకటి కత్తెర గుర్తు, మరొకటి నక్షత్రం గుర్తు. ఈ రెండు గుర్తులు చాలా విశేషం. రెండు గుర్తులు ఎవరికీ ఉండవు, ఏదో ఒకటే ఉంటుంది. ఈ గుర్తుల్లో ఏది ఉన్నప్పటికీ వాళ్ళు గొప్ప విశేషకరమైన ప్రభావంతో జీవితాన్ని గడుపుతారు. ప్రధానంగా ఈ నక్షత్ర గుర్తున్న వాళ్ళు పరోపకార పరాయణులుగా ఉంటారు. ఎవరన్నా బాధపడుతుంటే చూడలేరు, వెంటనే కావలసినటువంటి ఏర్పాట్లు చేస్తారన్నమాట. సహాయ సహకారాలు అందించే లక్షణం ఉంటుంది. అధికార పదవీ బాధ్యతలు కలవారుగా ఉంటారు. పదవిలో ఉన్నప్పటికీ కూడాను బాధ్యతాయుతంగా ప్రవర్తిస్తారు. అంతేకాకుండా కీర్తి ప్రతిష్టలు, ధనధాన్యాదులు, వస్తువాహనాలు కంపల్సరీగా వీళ్ళకి వచ్చి తీరుతాయి. నౌకర్లు అందరూ అయ్యగారు నమస్కారం అనేటువంటి వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. సుఖభోగాలు కలవారు అవుతారు. ఉదార గుణం, క్షమాగుణం, దీక్షాదక్షులు, మంచి క్రమశిక్షణా పరులుగా ఉండి తీరుతారు గురుమౌంటులో నక్షత్రం ఉన్నటువంటి వ్యక్తులు. గురుమౌంట్లో నక్షత్రం ఉంటే చాలండి, వాళ్ళు చాలా అదృష్టకారకులుగా మనకు శాస్త్రం తెలియజేస్తోంది. మంచి రాజనీతిజ్ఞులై రాజకీయాల్లో కూడా బాగా రాణిస్తారు. ఇట్టి గుర్తుగలవారు గౌరవప్రదమైనటువంటి పదవులు ఎన్నైనా సరే చేయటానికి ఆస్కారం ఎక్కువగా కనిపిస్తుంది. వీరిలో కొందరికి ఏదో జన్మరహస్యం ఉండవచ్చు. అంతే అన్యపురుష లేదా మాతృవియోగము, సవతి తల్లి పాలన కూడా సంభవమే అని శాస్త్రం. అంటే తల్లి లేకపోవటం, సవతి తల్లి పెంచి పెద్ద చేయటం, ఇలాంటి లక్షణాలు కూడా వీళ్ళకి కలుగుతాయి. వీరు అజాత శత్రువులు. స్త్రీధనం, లేదా స్త్రీల సహకారం లభ్యపడుతూ ఉంటుంది వీళ్ళకి. వీరికి అగ్ని ప్రమాదాలు, కరెంటు షాకులు అనేటువంటి కలగకుండా జాగ్రత్త పడాలి. అంటే ఎక్కడికైనా వెళ్ళినప్పుడు చిన్నులపై వెల్లుల్లిపాయ దగ్గర పెట్టుకోవాలి. వెల్లుల్లిపాయ చాలా బాగా రక్షిస్తుందండి. చాలాసార్లు చెప్పుకున్నాం ఈ విషయం. మీరు ప్రయాణం చేసేటప్పుడు తప్పనిసరిగా గార్లిక్ అనేటువంటిది దగ్గర ఉంచుకోండి. ఎటువంటి ప్రమాదాలు సంభవించకుండా మీరు బయటపడటానికి ఆస్కారం అత్యధికంగా ఉంటుంది సుమా. అనారోగ్య సమస్యల నుంచి కూడా బయటపడతారు. శని గురువు ఈ రెండిటి మధ్య కూడా నక్షత్రం మార్కు ఉందండి. ఏం జరుగుతుంది అని చెప్పేసి భావన చేసినట్లయితే సత్ఫలితాలు బాగా వస్తాయి. పరోపకారం, విద్యా వినయ సంపత్తి, అంతేకాకుండా ధనమాన భూగృహ వాహన మొదలైనవన్నీ కూడాను సంప్రాప్తమవుతాయి. అంటే నక్షత్రం మార్క్ అనేటువంటిది, గుర్తు అనేటువంటిది చాలా గొప్పగా పనిచేస్తుందన్నమాట. ఎక్కడ గురు మౌంటు శని మౌంటు మధ్యలో నక్షత్రం ఉండవచ్చు. ఉన్నట్టయితే చాలా గొప్ప విశేషకరమైన ప్రభావాలు చోటు చేసుకుంటాయి. కత్తెర నక్షత్రం రెండూ ఉన్నాయనుకోండి, గురు మౌంటు మీద నక్షత్రమో లేకపోతే కత్తెరో, శని మౌంటు మీద నక్షత్రమో లేక కత్తెరో ఉందనుకోండి, అది కూడా చాలా శుభకరమైనటువంటి ప్రభావాన్ని ఇస్తుంది. కత్తెర ప్లస్ నక్షత్రపు ఫలాలు సమిష్టిగా గొప్పగా వర్తింపబడతాయి. సర్వ లక్షణాలతో వీళ్ళు విరాజిలింప చేసుకోవడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. ఇది గురుమౌంట్లో దాగినటువంటి అద్వితీయమైనటువంటి లక్షణాలన్నమాట. మరికొన్ని ముఖ్య విషయాలు రేపటి అరచేతిలో అదృష్టం కార్యక్రమంలో తెలుసుకుందామా? సర్వే జనా సుఖినో భవంతు.